Hello అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేను ఈరోజు శనగలు ఆలు మీల్ మేకరు కుర్మా చూపిస్తాను. టమాటా ఫస్ట్ శనగలను ఆలు ఉడకబెట్టుకున్నాను. మీల్ మేకర్ హాట్ వాటర్లో వేసుకున్నాను. క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాను, చెక్క లవంగాలు వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా తర్వాత వేసుకున్నాం. ఇప్పుడైతే టమాటా కూడా వేసుకున్నాం. మీల్ మేకర్ వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం, ఒక పావు టీ స్పూను. ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకున్నాం, ఒక స్పూన్ సాల్ట్. కారం పావు టీ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆలూ పేస్ట్ కూడా వేసుకున్నాం. ఆలూని చక్కగా మ్యాష్ చేసుకోవాలి, గ్రేవీ వస్తుంది ఇలా అయితే. ఇప్పుడైతే బాయిల్ చేసుకున్న శనగలు వేడి వేసేద్దాం. వాటర్తోనే వేసేసుకున్నాం, ఆ వాటర్ పారేయకుండా. శనగలు ఉడికినాయి కదా, వాటర్ కూడా మంచిది హెల్త్కి. పక్కన పూరీకి అయితే ఆయిల్ పెట్టుకున్నాము. కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే పూరీ కూడా వేసుకుంటున్నాను. పూరీ చూడండి ఎలా పొంగుతుందో. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకున్నాం, ఓ పావు టీ స్పూన్ గరం మసాలా. కొత్తిమీర కూడా వేసుకున్నాం లాస్ట్లో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆలు మిల్ మేకర్ కుర్మా శనగలతో. పూరి కూడా రెడీ అయిపోతుంది. ఓకే, కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎమ్మి ఎమ్మి పూరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. సూపర్ పూరి, ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా friends? Okay friends, bye bye.